Kothagudem జిల్లా మనుగూరు పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు అంగన్వాడీలు ధర్నా చేశారు. జీవో నెంబర్ పదిని రద్దు చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ పెంచుతూ వీఆర్ఎస్ సౌకర్యం కల్పిస్తూ కొత్త జీవో ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఐసీడీఎస్ మంత్రి, రాష్ట్ర అధికారులకు తమ యూనియన్ ఆధ్వర్యంలో అనేకసార్లు వినతిపత్రాలు ఇచ్చామని అంగన్వాడీలు అన్నారు. రాష్ట్రమంతా అనేక పోరాటాలు, ఆందోళనలు చేసినా ఫలితం లేకపోయిందన్నారు. అధికారంలోనికి రాకముందు anganwadi teachers, హెల్పర్స్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చిందని వాటిని ఇంకా అమల్లోకి తీసుకురాలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని అంగన్వాడీలు కోరారు.
పది రద్దు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి, టీచర్స్కి రెండు లక్షలు, హెల్పర్స్కి ఒక లక్ష కల్పించాలి, కనీస వేతనం కనీసం పద్దెనిమిది వేలు చేయాలని మేమందరం కోరుకుంటున్నామండి. మరి మాకున్న కష్టాలు చాలా ఉన్నాయి, మేము ఆన్లైన్ చేయాలి, ఇబ్బందులు పడుతున్నామండి. anganwadi teachers శ్రమకు తగ్గ ఫలితం ఇస్తారని మేము అనుకుంటున్నాం. ఇంతవరకు ఏం చేయనే చేయట్లేరు. మేము అప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినాం. సమ్మెకాలం జీతం కూడా ఇంతవరకు మాకు ఇవ్వలేదండి. సీతక్క గారు కూడా మా అక్కడికి వచ్చారు, టెంట్ దగ్గరికి వచ్చి నేను ఖచ్చితంగా పద్దెనిమిది వేలు చేస్తా అని హామీ ఇచ్చారు. పద్దెనిమిది వేలు చేస్తామని చెప్పారు. ఆ చేసేది ఇప్పుడు చేసి మమ్మల్ని కల్పించాలని మేమందరం కోరుకుంటున్నామండి. మాకు శ్రమ తగ్గ వేతనం కల్పించాలని మేమందరం అనుకుంటున్నామండి. చేయకపోతే ఖచ్చితంగా మళ్ళీ ధర్నా ఉంటదండి. పంతొమ్మిదో తారీఖు మళ్ళీ హైదరాబాద్లో కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంది. మళ్ళీ ధర్నా చేస్తాం మేము చేసినంత. మళ్ళీ మేము మీరు చేయకపోతే మాత్రం మేము ఖచ్చితంగా మళ్ళీ ధర్నా ఉంటదండి. ఇంతవరకు మేము ఇన్నిసార్లు ఎన్నిసార్లు ధర్నా చేసినా ఇంతవరకు మాకు జీతాలు పెరగట్లేరు, పెంచట్లేరు. మరి పెంచాలి కదండి. ఇంతవరకు కనీసం చిన్న స్థాయి ఉన్న వాళ్ళని గుర్తించాలండి. ఎంత కష్టపడుతున్నాం, పొద్దుటైతే తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు స్కూలు, తర్వాత గృహ సందర్శనలని అవ్వని ఇవ్వని మాతోటే మొత్తం వరకు బిఎల్ఓ వరకు కూడా మాతోటే చేపిస్తున్నారు. మరి ఇంతగానం చేసినప్పుడు కనీస వేతనం పద్దెనిమిది వేలని ఇవ్వాలి కదండి. ఇవ్వకుండా ఏ ఏంటో మరి ఎప్పుడు చేస్తారో ఏమో, మరి ఇస్తారని మేము.
ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్కి, యాభై వేల రూపాయలు ఆయాకి ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి ఆ జీవో ఇచ్చిన తర్వాత ప్రభుత్వాలు మారినాయి. మేము సమ్మె చేసేటప్పుడు ఈరోజు ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉన్న ఎమ్మెల్యేలు కానివ్వండి, మా సమ్మె శిబిరాలకు వచ్చి మీకు ఖచ్చితంగా రెండు లక్షలు మేము ఇస్తాం, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాం, విఆర్ఎస్ స్కీమ్ ఇస్తాం, అట్లాగే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాం, పెన్షన్ స్కీము మీకు అమలు చేస్తాం అని చెప్పేసి చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పాత జీవోలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసి టీచర్కి లక్ష రూపాయలు, అట్లాగే ఆయాకి యాభై వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామంటున్నారు. పెన్షన్ గురించి మాట్లాడడం లేదు. అందుకని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగానే ఇవాళ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుల ముందు జీవోలు పునరుద్ధరించారు. పదో నెంబర్ జీవోని, ఆ జీవోని రద్దు చేయాలి, బెనిఫిట్స్ ఇవ్వాలి.
దాంతో పాటు రిటైర్మెంట్ ఏదైతే ఉందో, రిటైర్డ్ అయిన తర్వాత గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు పిలిపించింది, వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి. వీళ్ళకి రిటైర్మెంట్ రోజు ఏదైతే వేతనం ఉంటుందో ఆ వేతనంలో సగం వేతనాన్ని పెన్షన్గా కొనసాగించాలని చెప్పేసి మీ డిమాండ్లతో ఈరోజు anganwadi ఆయాలు టీచర్లు సిద్ధంగా ఉన్నారని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తారు. ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్కి, యాభై వేల రూపాయలు ఆయాకి.